బంగారం అంటే మహిళలకెంతో ఇష్టం. మన భారతీయ సాంప్రదాయంలో బంగారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంటాం. ఇప్పుడు బంగారం పేరు చెబితే మహిళలు భయపడిపోతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో గ్రాము బంగారం కొనాలంటే మా వల్ల కాదంటున్నారు. రోజురోజుకు బంగారం ధరలు దూసుకుపోవడమే ఇందుకు కారణం. ఇప్పుడు తులం బంగారం కొనుగోలు చేయాలంటే 1,23,000కు పైనే అవుతుంది. హైదరాబాదులో 24 క్యారెట్ల నాణ్యమైన 10 గ్రాముల బంగారం ధర 1,23,420కి చేరింది. గత 2-3 రోజులుగా చూస్తే దాదాపు తులంపై 2,000 రూపాయలకు పైనే పెరిగింది. మీరు బంగారం కొన్నప్పుడల్లా దాని స్వచ్ఛతను తనిఖీ చేయాలి. అంతర్జాతీయ ప్రమాణీకరణ సంస్థ బంగారం స్వచ్ఛతను ధృవీకరించడానికి హోల్ మార్కును ఉపయోగిస్తుంది. ఈ హోల్ మార్క్ మీ బంగారంలో ఎన్ని క్యారెట్లు బంగారం ఉందో మీకు తెలియజేస్తుంది. 24 క్యారెట్ బంగారు ఆభరణాలపై 999, 23 క్యారెట్పై 958, 22 క్యారెట్పై 916, 21 క్యారెట్పై 875, 18 క్యారెట్పై 750 అని రాసి ఉంటుంది. చాలా వరకు బంగారం 22 క్యారెట్లలో అమ్ముతారు. కొంతమంది 18 క్యారెట్ను కూడా ఉపయోగిస్తారు.